ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు diabetes తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. diabetes మీద పూర్తి అవగాహన అందించి diabetes నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఈ diabetes వాళ్ళకి రికరెంట్గా ఈ గట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. క్రానిక్ diabetes వాళ్ళు లైక్ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అనమాట. వాళ్ళలో ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది. సో మేజర్లుగా ఏం ప్రాబ్లమ్స్ వస్తాయంటే small intestinal bacterial over growth అంటారు. So small intestinal bacterial over growth అంటే చిన్న పేగులో ఎక్సెస్ బ్యాక్టీరియా ఉంటుంది. అలాగే ఈ ఆల్టర్డ్ టైప్ ఆఫ్ బ్యాక్టీరియా, మనకి బ్యాక్టీరియా మేజర్గా whole of the gut will have bacteria, microbiota అంటారు. అవన్నీ గుడ్ బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియాలన్నీ మన డైజెషన్కి ఉపయోగపడతాయి అన్నమాట. సో ఈ బ్యాక్టీరియల్ మైక్రోబయోటా చేంజ్ ఏమన్నా అయితే, గుడ్ బ్యాక్టీరియా బదులు బ్యాడ్ బ్యాక్టీరియా వస్తే స్మాల్ ఇంటెస్టైన్లో అండ్ ఎక్సెస్ అమౌంట్లో ఉంటే దాన్ని small intestinal bacterial over growth అంటారు. One diabetes is one of the risk factor for small intestinal bacterial over growth. ఈ small intestinal bacterial over growth వల్ల స్మాల్ ఇంటెస్టైన్ మనకి మేజర్గా ఫుడ్ అబ్జార్ప్షన్ స్మాల్ ఇంటెస్టైన్లోనే జరుగుతుంది. జెజునమ్ అనే పార్ట్లో, అంటే second part of small intestine, ఆ పార్ట్లో ఫుడ్లో ఉన్న కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఇవన్నీ అన్నమాట మనకి బాడీలోకి అబ్జార్బ్ అవుతుంది. When ever ఈ small intestinal bacterial over growth వల్ల బ్యాక్టీరియా అంతా స్టమక్లో ఉన్న లేయర్ని డ్యామేజ్ చేస్తుంది. డ్యామేజ్ చేసినప్పుడు ఈ అబ్జార్ప్షన్ అనేది పోతుంది అనమాట. అబ్జార్ప్షన్ పోతే కార్బోహైడ్రేట్స్ అన్ని అన్అబ్జార్బ్డ్ అయిపోతే అవన్నీ పెద్ద పేగులోకి వెళ్ళి అక్కడ ఫెర్మెంట్ అయ్యి అక్కడ ఎక్సెస్ గ్యాస్ ప్రొడక్షన్ అవుతుంది. అదొకటి. ఇంకొకటి ప్రోటీన్. ప్రోటీన్ ఇండైజెషన్ వల్ల వాళ్ళకి లాట్ ఆఫ్ ఫ్లాటిలెన్స్ వస్తుంది. అలాగే protein malabsorption and muscle wasting వస్తాయి అన్నమాట. So protein is helpful for the muscle. So muscle wasting, అలాగే ఈ క్రానికల్గా డయాబెటిక్ వాళ్ళకి ఈ మజిల్ వేస్టింగ్ అనేది వస్తుంది. అలాగే ఫ్యాట్ ఇండైజెషన్ వల్ల they ultimately go for weight loss అనిపిస్తుంది. ఇలాగే అన్కంట్రోల్డ్ diabetes వాళ్ళకి డయాబెటిక్ గ్యాస్ట్రోపారసిస్ వస్తుంది. Gastro diabetic gastroparesis also. Gastroparesis అంటే ఏంటంటే మన స్టమక్లో మూమెంట్ లేకపోవడం. ఈ డయాబెటిక్ గ్యాస్ట్రోపారసిస్లో మనకి స్టమక్లో డైజెషన్ అవుతుంది. డైజెషన్ అనేది ఫర్దర్గా ప్రొపెల్ అవ్వాలి, మూమెంట్ ఉండాలి. చిన్న పేగులోకి స్టమక్లో నుంచి ఫుడ్ చిన్న పేగులోకి రావాలి. ఈ డయాబెటిక్ గ్యాస్ట్రోపారసిస్ వల్ల స్టమక్లోనే ఆ డైజెషన్ అయిన ఫుడ్ అలాగే ఉండిపోయి వాళ్ళకి ఎర్లీ సెటైటీ, అంటే మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం వాళ్ళు ఫుడ్ తీసుకుంటే బ్లోటింగ్ లాగా అనిపించడము, ఇంకొంచెం తిన్న వాళ్ళ కడుపు అంతా నిండడం అనిపించడం వస్తుంది అనమాట. ఈ డయాబెటిక్ గ్యాస్ట్రోపారసిస్ వల్ల digestion, indigestion problems, excess gas production అవుతుంది అనమాట. ఇంకొక అన్కంట్రోల్డ్ diabetes వాళ్ళకి డయాబెటిక్ అటోనామిక్ న్యూరోపతి కూడా ఉంటుంది. అటోనామిక్ న్యూరోపతి వల్ల వీళ్ళకి లూజ్ మోషన్స్ ఎక్కువ వస్తుంది అనమాట. అండ్ ఈ స్మాల్ ఇంటెస్టైన్లో కూడా ఈ absorption of carbohydrates, proteins, fats అనేవి సరిగ్గా అబ్జార్బ్ అవ్వవు. దాని మూలాన వాళ్ళకి they will present with excess of diarrhoea. So మనకి ఈ Diabetes వల్ల వచ్చే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ తగ్గించాలంటే మేజర్గా diabetes ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కంట్రోల్లో పెట్టుకొని తర్వాత అన్కంట్రోల్డ్ అవ్వడం కాదు, పర్సిస్టెంట్గా లాంగ్ స్టాండింగ్గా మనం diabetes ని కంట్రోల్లో పెట్టుకుంటే diabetes వల్ల వచ్చే గట్ ప్రాబ్లమ్స్ అన్ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు. Like small intestinal bacterial over growth కానీ, డయాబెటిక్ గ్యాస్ట్రోపెరసిస్ కానీ, లేకపోతే ఆటోనామిక్ న్యూరోపతి కానీ చేయాలి. మేజర్లీ ఏంటంటే diabetes ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అలాగే మన డైటరీ హ్యాబిట్స్కి వచ్చేసరికి ఎక్స్ ఎక్సెసివ్గా fructose containing foods and carbonated beverages ఇవి అవాయిడ్ చేసుకోవాలన్నమాట. అలాగే ఎక్కువ ఫైబర్ ఇంటేక్ ఉన్న ఫుడ్ మనము తీసుకోవాలి.